తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ రిలీజ్ చేసిందండి. ఆ విషయాలు మాట్లాడుకుందాం. ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్ ను ప్రభుత్వం లేటెస్ట్ గా విడుదల చేసింది. R&G principal secretary Srinivasarao ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఇండ్లు మహిళల పేరు మీదే ఇస్తారండి. ఇందిరమ్మ ఇండ్లు గైడ్ లైన్స్ లో ప్రభుత్వం ప్రకటించింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి లబ్ధిదారులను ఎంపిక చేస్తారని వెల్లడించింది. అలాగే ఆర్థిక సహాయం పంపిణీలో కూడా గ్రామ మండల స్థాయి అధికారులను ఎంపిక చేస్తామని, లబ్ధిదారులను ఎంపిక చేసిన తర్వాత గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో నిర్వహించే గ్రామ వార్డు సభలో వెల్లడిస్తారండి. ఆ పేర్లు, ఎంపికైన వాళ్ళ లిస్టు సభలో వెల్లడిస్తారనమాట. 6 గ్యారంటీల్లో భాగంగా సొంత జాగా ఉన్న వారికి 100% సబ్సిడీతో రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి, అంటే ఒక నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున 4,50,000 ఇళ్లు మంజూరు చేస్తామని ఉత్తర్వులో ప్రభుత్వం తెలిపింది. ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్లు పరిగణలోకి తీసుకుని లబ్ధిదారులను ఎంపిక చేస్తామని పేర్కొంది. కాగా ఈ స్కీమును సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ప్రారంభించి పలువురు లబ్ధిదారులకు ఇళ్లు మంజూరు చేసి పత్రాలు అందించారండి. ఆల్రెడీ ఇది అమలుకు స్టార్ట్ అయింది. గైడ్ లైన్స్ వివరాలు ఏంటంటే, రేషన్ కార్డు ఆధారితంగా ఆధార్ కార్డు రేషన్ కార్డు ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు అర్హులు. తొలి దశలో సొంత జాగా ఉన్న వారికి మాత్రమే ప్రాధాన్యం ఇస్తారు. లబ్ధిదారుడు గ్రామం లేదా అర్బన్ లోకల్ బాడీలో నివాసితుడై ఉండాలి. అద్దెకు ఉన్నవారు కూడా అర్హులే. లబ్ధిదారుల ఎంపిక జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షతన కలెక్టర్లు ఫైనల్ చేస్తారండి. గ్రామ పంచాయతీలు జనాభాకు అనుకూలంగా ఎంపిక ఉంటుంది. 400 SFT విస్తీర్ణంలో RCC పద్ధతిలో రోడ్డు ఇండ్లు దానికి సంబంధించిన రోడ్డు నిర్మించి లబ్ధిదారులకు ఎంపిక తర్వాత ఆ లిస్టును గ్రామ సభలో, పట్టణాల్లో వార్డు మీటింగ్ లో ప్రవేశపెడతారు. ఇక్కడ ఏదైనా తేడాలు జరిగినప్పుడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి ఆ మంత్రి ఆమోదం తుది జాబితాను కలెక్టర్ ఫైనల్ చేస్తారు. దీని విషయం 4 దశల్లో ఆర్థిక సహాయం ఉంటుంది. బేస్మెంట్ లెవెల్లో 1 లక్ష రూపాయలు ఇస్తారు. స్లాబ్ లెవెల్లో 1 లక్ష రూపాయలు, స్లాబ్ పూర్తయిన తర్వాత 2 లక్షల రూపాయలు, ఇల్లు పూర్తయిన తర్వాత 1 లక్ష రూపాయలు. అక్కడికి మొత్తం 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఆర్థిక సహాయం అందిస్తుందండి. ఈ విషయాన్ని GHMC commissioner ఆమోదించి housing corporation MD fund release చేసి ఆర్థిక సహాయాన్ని DBT ద్వారా, అంటే నేరుగా లబ్ధిదారుని బ్యాంక్ అకౌంట్ కే చేరుతుందని చెప్తున్నారు. ఈ విషయంలో ఇందిరమ్మ ఇల్లు పొందాలనుకునేవారు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.